కేంద్ర ప్రభుత్వం తగ్గించిన సూపర్ జీఎస్టీ టూ పాయింట్ ఓ వలన కలిగే ప్రయోజనాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీ టూ పాయింట్ ఓతో ప్రజలకు కలిగే ప్రయోజనాలపై నిర్వహించాల్సిన అవగాహన కార్యక్రమాలపై శుక్రవారం నగరపాలక సంస్థ అధికారులు, సచివాలయ కార్యదర్శులతో కమిషనర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని గణనీయంగా తగ్గించిందని తెలిపారు. ముఖ్యంగా పన్నెండు నుండి ఐదు శాతం వరకు తగ్గించడం జరిగిందని, కొన్నింటిపైన ఇరవై ఎనిమిది నుండి పద్దెనిమిది శాతం వరకు జీఎస్టీ తగ్గించడం జరిగిందని తెలిపారు. తద్వారా ప్రజలకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుందనే విషయాలను తెలియజేయాలని తెలిపారు. ఏ ఏ వస్తువులపైన ఏ మేరకు తగ్గాయనే విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని తెలిపారు. నేటి నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు నాలుగు వారాల పాటు ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ తగ్గింపుపై ప్రతి గడపకు చేరేలా అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. సూపర్ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల కలిగే ప్రయోజనాలపై వివిధ రకాల అంశాలతో ప్రజలకు చేరే విధంగా అవగాహన కల్పించాలని తెలిపారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, municipal health officer doctor Yuvanvesh, revenue అధికారులు సేతుమాధవ్ తదితరులు పాల్గొన్నారు.